Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మన యొక్క గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అయితే మనకి సెవెన్ పాయింట్ వన్ పాయింట్ ఫైవ్కి అయితే అప్డేట్ అవడం జరిగింది. ఈ అప్డేట్లో మనకి త్రీ ఫీచర్స్ అనేది చేంజ్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా మనకి సంబంధించి రైస్ కార్డ్ ekyc ప్రాసెస్లో భాగంగా చాలామందికి స్ప్లిట్టింగ్ చేసినా కూడా రైస్ కార్డ్ మనకి నేవ్లీ యాడింగ్ అథెంటికేషన్ not authentication చెప్పేసి వస్తుంది కదా, సో అలాంటివన్నీ క్లియర్ చేయడం జరిగింది. అలాగే రైస్ కార్డ్ మనం ఏదైతే యాడింగ్ చేసింటామో టీ నెంబర్ ద్వారా ekyc చేస్తున్నాం కదా, అవి కూడా ప్రాబ్లం క్లియర్ చేయడం జరిగింది. సో క్లియర్ చేసినా కూడా మన యొక్క ఎవరైతే మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ సార్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క లాగిన్ ఫార్వర్డ్ కావడం లేదు చెప్పేసి అంటున్నారు. సో ఎందుకు కావడం లేదంటే మీరు టీ నెంబర్ ద్వారా ekyc చేసిన తర్వాత మనకి రైస్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేసి అక్కడ ekyc అంటే పెండింగ్ ఉందా లేకుంటే ఏమైనా కంప్లీట్ అయ్యిందా లేకపోతే చెక్ చేసుకోవాలి. అది కూడా ఎలా చెక్ చేయాలని చెప్పేసి ఇందులో తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలామంది అప్డేట్ ekyc అనేది కాలేదని చెప్పేసి అంటున్నారు. సో అప్డేట్ ekyc అనేది మనకి కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. సో చాలామంది ఇదివరకు మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మొబైల్ నెంబర్ అనేది మనం అప్డేట్ చేయడం కాబట్టి సో మీరు అప్డేట్ ekyc చేసి కూడా ఆల్రెడీ మ్యాప్డ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు కొత్తగా మనకి ఇది ఆల్రెడీ ఇదివరకే ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. తర్వాత వర్షన్ అప్డేట్ అయిన తర్వాత ఆప్షన్ అనేది మళ్ళీ క్లోజ్ చేయడం జరిగింది. మరొకసారి అయితే మనకి ఆప్షన్ తీసుకురావడం జరిగింది. సో మొబైల్ అప్డేట్ అనేది ఎవరైతే లబ్ధిదారులు ఏజ్ కానీ అలాగే పేర్లు ఏమైనా తప్పుగా ఉన్నా అప్డేట్ ekyc సంబంధించి ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం ఉంది. సో ఆప్షన్ కూడా చెప్తాను మీకు, దాని మీద మరొకసారి వీడియో కూడా చేస్తానండి. సో ప్రజెంట్గా వీటితో పాటు అతి ముఖ్యంగా aarogyasri card సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. సో aarogyasri card సంబంధించి మనకి ఇచ్చినటువంటి ఏవైతే కార్డులు ఉన్నాయో సో కొత్త కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో ఆ డిస్ట్రిబ్యూట్ ప్రాసెస్లో భాగంగా డెత్ అయినా ఒక సింగిల్ పర్సన్ కానీ టూ మెంబర్ త్రీ మెంబర్స్ ఉన్నా కానీ వాళ్ళకి డెత్ ఆప్షన్ మైగ్రేట్ ఆప్షన్ ఇచ్చింది మనకు తెలిసిందే. ఇది కాకుండా మనకి ఏదైతే అక్నాలజ్మెంట్ చేస్తున్నామో అంటే అక్నాలజ్మెంట్ చేసినప్పుడు ఎవరైతే డెత్ పర్సన్స్ చాలామంది ekyc చేయాలని చెప్పేసి చాలా సచివాలయాలు అయితే అడగడం అయితే జరిగింది. అలాగే వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగింది. సో వాటన్నిటి దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్ తీసుకురావడం ఉంది. ఇదైతే మంచి విషయమనే చెప్పుకోవచ్చు. సింగిల్ పర్సన్ ఉన్నా త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉన్నా కూడా మనము మైగ్రేట్ చేయడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదైతే అక్నాలజ్మెంట్ మనం చేస్తున్నామో మన యాప్ ఓపెన్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ ఏదైతే చేస్తున్నామో ఆ ప్రాసెస్లో భాగంగా మనకి ఈ ప్రాసెస్ తీసుకురావడం జరిగింది. అంటే డెత్ అయిన వాళ్ళకి మనం సర్వే చేయాలని చెప్పేసి చాలామంది అన్నారు. సో ఎక్కడ చేయాలని చెప్పి చాలామంది కూడా నాకు కాల్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మనకి ఆప్షన్ అయితే లేదండి. సో ఆప్షన్ వచ్చిన వెంటనే మరోసారి మీకు వీడియో చేస్తానని చెప్పేసి అన్నాను. ప్రజెంట్గా ఇప్పుడు మనకు ఆప్షన్ అయితే నిన్న రావడం జరిగింది. సో ఆ వీడియో కూడా ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి, అంటే మనము కొత్తగా మిస్సింగ్ ekyc డేటా అని చెప్పేసి కొత్తగా అప్లికేషన్ ఏదైతే మన aarogyasri card ఇచ్చారో వాళ్ళకు డెత్ ఆప్షన్ అయిన వాళ్ళకి ఇచ్చారు. అలాగే ఇదివరకే కార్డులు ఉండి మనం అక్నాలజ్మెంట్ చేస్తాం కదండి. సో హ్యాండ్ ఓవర్ మన యొక్క aarogyasri card హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేదని చెప్పేసి మనం అక్నాలజ్మెంట్ అనేది చేస్తాం కదా, ఆ అక్నాలజ్మెంట్లో కూడా ఈ ఆప్షన్ తీసుకురావడం ఉంది. సో ప్రజెంట్గా నా క్లస్టర్లో టూ మెంబర్స్ అనేది డెత్ ఉన్నారు. సో వాళ్ళకి ఏ విధంగా ekyc చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అతి ముఖ్యంగా మనకి ఇందులో ఇచ్చినటువంటి అప్డేట్ మెయిన్ మెయిన్ ముఖ్యమైన అప్డేట్ ఇదే అండి, aarogyasri card సంబంధించి. అలాగే రైస్ కార్డు సంబంధించి కూడా చాలా చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. మీరు రైస్ కార్డులు యాడ్ చేసేటప్పుడు ఏజ్ చెక్ చేసుకోండి చిన్నపిల్లలకు సంబంధించి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. అలాగే స్ప్లిట్టింగ్ సంబంధించి మనకి దాదాపు వన్ మంత్ నుంచి క్లియర్ కాలేదు, అది కూడా ప్రాబ్లం క్లియర్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఒకసారి ekyc అనేది చెక్ చేసుకొని పెండింగ్ చేసుకోండి. సో మీరు టీ నెంబర్ ద్వారా ekyc కంప్లీట్ చేసిన తర్వాత మనకి కింద రైస్ కార్డు సంబంధించి కూడా ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అక్కడ కూడా మీరు రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు ఆల్ మెంబర్స్కి ekyc కంప్లీట్ ఉందా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు చెప్పాలండి, క్యాస్ట్ సర్వే చేసేటప్పుడు మనం ఏ మొబైల్ అయితే వాడుతున్నామో ఆ మొబైల్లో మాత్రమే మనకు లాగిన్ అనేది గ్రామ వాలంటీర్ యాప్ అవుతున్నది. ఇప్పుడు అలా కాకుండా ఆప్షన్స్ అన్ని తీసేసి సో ఏ ఒక్క మొబైల్ అయినా మీరు లాగిన్ చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సో ఇప్పుడు నేను ప్రజెంట్గా సో నేను ఇదివరకు క్యాస్ట్ సర్వే అనేది వేరే మొబైల్ అయితే నేను లాగిన్ చేసి క్యాస్ట్ సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మొబైల్ కాకుండా ఇప్పుడు మరొక మొబైల్ అనేది తీసుకోవడం జరిగింది. ఏ మొబైల్ అయినా మనకి లాగిన్ అయితే అవుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం ప్రజెంట్గా మనకున్నటువంటి గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో ఏ ఏ అప్డేట్ ఇచ్చారు ఇప్పుడు మనం చెప్పుకునే విధానం పరంగా దానికి సంబంధించి వన్ బై వన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన యొక్క గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మొబైల్లో మీరు లాగిన్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ మంచి అప్డేట్ అయితే తీసుకురావంది. నేను ప్రజెంట్గా గ్రామ వార్డు వాలంటీర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో మనకి స్క్రీన్ రికార్డ్ కూడా అవుతుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నేను గ్రామ వార్డు వాలంటీర్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సేవల అభ్యర్థన అనే ఆప్షన్ ఉంది కదా. సో మీకు ఇప్పుడు చెప్పిన విధంగా ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. సో ఒకసారి సేవల అభ్యర్థన మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్డేట్ మొబైల్ నెంబర్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది పిల్లల పేర్లు తప్పు ఉన్నాయి, జెండర్ తప్పు ఉంది, అలాగే ఏజ్ తప్పు ఉందని చెప్పేసి అప్డేట్ ekyc చేసినా ఆల్రెడీ మ్యాప్ అని చెప్పేసి వచ్చిందన్నారు కదా, అలాంటి వాళ్ళకు ఈ ఆప్షన్ ద్వారా మంచి అవకాశం అయితే ఉంది. సో వీటికి సంబంధించి మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను, ఖచ్చితంగా రేపు లోపల వీడియోని అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడ మనకి రిక్వైర్డ్ ekyc ఫర్ సిటిజన్ అంటే ఎవరన్నా ఏజ్ తక్కువ ఉండి సో సిటిజన్కి అనేది ekyc చేయకపోతే ఈ ఆప్షన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి నాకైతే లేదు కాబట్టి మీకు చెప్తున్నాను ఈ విధంగా. అలాగే ఇక్కడ మనకి rice card A P C O application, so ఇక్కడ మనకి ఆప్షన్ అనేది వరకు ఏపీసీఓ అప్లికేషన్ అని చెప్పేసి ఉన్నది. ఇప్పుడు మనకి rice card eKYC A P C O application అని చెప్పేసి చేంజ్ చేయడం జరిగింది. అలాగే మనం టీ నెంబర్ ద్వారా ఇక్కడ ekyc అనేది చేస్తాం. సో ఇక్కడ మనకి టీ నెంబర్ అనేది వస్తుంది. సో ఆ టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం ఇక్కడ ఏదైతే టీ నెంబర్ వస్తుందో ఆ టీ నెంబర్ ద్వారా మనం ekyc అనేది కంప్లీట్ చేస్తాం. సో కంప్లీట్ చేసి ఇక్కడ మనకి ఆల్ మెంబర్స్ కంప్లీట్ అని చెప్పేసి వచ్చి ఉంటుంది. సో మీరు ఇక్కడ వచ్చినా కూడా ఇక్కడ మరొక ఆప్షన్ అయితే ఉంటుంది. సో నేను బ్యాక్ వచ్చానండి. సో మరొక ఆప్షన్ ఇక్కడ మనకి eKYC for existing rice card అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ eKYC for existing rice card అంటే మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ekyc అనేది కంప్లీట్ అయిందా లేదా ఇప్పుడు మనం చూద్దాం. సో నేను ప్రజెంట్గా నా యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది ఇప్పుడు మీకు చెక్ చేస్తానండి. సో సో ప్రజెంట్గా నా యొక్క రైస్ కార్డ్ నెంబర్ నేను కాపీ చేస్తున్నాను. సో కాపీ చేసి ఇక్కడ మన యొక్క రైస్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ekyc ఆల్ కంప్లీట్ అని చెప్పేసి ఈ విధంగా రావాలి. సో ఈ విధంగా వచ్చే మీరు యాడింగ్ చేసిన స్ప్లిట్టింగ్ చేసిన ఈ విధంగా వస్తేనే కంప్లీట్ అని చెప్పేసి వస్తేనే విఆర్ఓ సార్ లాగిన్లో మీకు ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. సో ఇదైతే గమనించండి. మీరు టీ నెంబర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి అప్లికేషన్ చేయాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రైస్ కార్డ్ నెంబర్ ద్వారా మనం చేయాలి. సో ఈ విధంగా రెండు సార్లు చేస్తే మీకు ekyc అనేది పూర్తవడం జరుగుతుంది. అలాగే విఆర్ఓ లాగిన్లో ఫార్వర్డ్ అవడం జరుగుతుంది. ఇదైతే గుర్తించండి. అలాగే వీటితో పాటు మనకి most important update eKYC. So update eKYC అనేది చాలా మందికి కావడం లేదని చెప్పేసి అంటున్నారు. సో వీటికి సంబంధించి మరొకసారి వీడియో చేస్తాను. ఈ అప్డేట్ ekyc కావాలంటే ఇక్కడ మీకు అప్డేట్ మొబైల్ నెంబర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మీ ఫిఫ్టీ హౌస్ సంబంధించి ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో మీరు యాడ్ చేసుకుంటారో ఆ పర్సన్ అందరికీ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి మొబైల్ అనేది అప్డేట్ చేయాలి. సో నేను టూ మెంబర్స్కి అయితే చేయడం జరిగిందండి. సో ఈ టూ మెంబర్స్ కంప్లీట్ అయినాక మనకి ఆప్షన్ అనేది కొద్దిగా ఎర్రర్ వల్ల ఇంటర్నల్ సర్వర్ అని చెప్పేసి రావడం జరిగింది. ప్రజెంట్కి ఇప్పుడు మళ్ళీ ఈ వర్షన్లో తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ నేను ఒక పేరు క్లిక్ చేసిన వెంటనే వీళ్ళకి మొబైల్ నెంబర్ లింక్ ఉందా అని చెప్పేసి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళకి మొబైల్ నెంబర్ ఉంటే అప్డేట్ చేయాలి, మొబైల్ నెంబర్ లేకపోతే అప్డేట్ చేసి వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి అప్డేట్ చేస్తే మనకి డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతుంది. సో అప్డేట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ అడుగుతుంది. సో ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళకి మొబైల్ నెంబర్ లింక్ అవుతుంది. అప్పుడు మీరు అప్డేట్ ekyc చేసుకున్నా లేకుంటే ఏమైనా మన యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏమైనా తప్పులున్నా కూడా సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వీటికి సంబంధించి మరొకసారి మీకు లైవ్ డెమో అనే వీడియో చేస్తాను. సో ఈ విధంగా అయితే మనకి ఆప్షన్ తీసుకురావడం ఉంది. అలాగే ఇక్కడ బ్యాక్ వచ్చిన తర్వాత మనకి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి aarogyasri card. సో ఈ aarogyasri card చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ aarogyasri card మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. ఒకటి మనకి అక్నాలజ్మెంట్ ఆఫ్ బెనిఫిషియరీ అని చెప్పేసి, అలాగే eKYC for photo missing beneficiary అని. So eKYC for photo missing beneficiary అంటే కార్డులు ఏవైతే మీరు అప్లై చేసి ఉంటారో, అంటే మీకు సచివాలయానికి ఇరవై ఐదు లక్షలకు సంబంధించి aarogyasri కార్డులు ఏవైతే వచ్చింటాయో అవి మాత్రం ఇక్కడ మీకు పేర్లు చూపించడం జరుగుతుంది. ఓకేనా? అవి ఉంటేనే ఇక్కడ మీరు ఏదైతే మీరు కొత్తగా అప్లై చేసింటారో వారి యొక్క aarogyasri card మాత్రమే ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి మెయిన్గా అక్నాలజ్మెంట్ ఆఫ్ బెనిఫిషియరీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే సో ఇందులో చాలామందికి డెత్ అయిన వాళ్ళకి ekyc కంప్లీట్ చేయాలని చెప్పేసి చాలా సచివాలయాలు అయితే మనకి పంచాయత్ సెక్రటరీ సార్ వాళ్ళు మనకు తెలియజేయడం అయితే జరిగింది. అలాగే ఏఎన్ఎం వాళ్ళు తెలియజేయడం జరిగింది. సో చాలామందికి ఎక్కడ చేయాలి ఏంటని చెప్పి చాలామంది నాకు కాల్ చేసి చెప్పారు. సో అటువంటి ఆప్షన్ అయితే లేదండి ఇంకా. సో ప్రజెంట్గా వచ్చిన వెంటనే ఒకసారి వీడియో చేస్తానని చెప్పాను. ఇప్పుడు ప్రజెంట్గా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనకి ఎవరైతే మీ ఫ్యామిలీ సంబంధించి మైగ్రేట్ అయి ఉంటారో లేదా డెత్ అయి ఉంటారో వారికి సంబంధించి ఇక్కడ వారి యొక్క aarogyasri card నెంబర్ కానీ లేదంటే వారి యొక్క ఆధార్ నెంబర్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేస్తే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు మీకు చెప్తాను, చూపిస్తాను, లైవ్ డెమో కూడా చేస్తానండి. ఇక్కడ నా క్లస్టర్ సంబంధించి ఒక డెత్ అయిన పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి Hand over new Aarogyasri card to family అని చెప్పేసి వస్తుంది ఆప్షన్. సో ఇక్కడ మనకి ఒకవేళ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసింటే కనుక సో మనం ఎస్ అని క్లిక్ చేసి వాళ్ళకి ekyc చేస్తాం. సపోజ్ ఇక్కడ వాళ్ళకి మనకి ఈ పర్సన్ డెత్ కాబట్టి సో నో అని క్లిక్ చేస్తే మనకి ఆప్షన్ అనేది చూపిస్తుంది. ఎస్ అని క్లిక్ చేసి వీళ్ళకి ఓటీపీ ద్వారా మనం సర్వే చేస్తాం. ఇది ఈ ప్రాసెస్ అందరికి తెలిసిందే. ఇప్పుడు మనకి ప్రజెంట్గా వీళ్ళకి ప్రజెంట్గా మనకి వీళ్ళు డెత్ అయ్యారు కాబట్టి సో ఒకవేళ మైగ్రేట్ అయినా కూడా మైగ్రేట్ అయిన ఆప్షన్ చూపిస్తుంది. సో నో అని క్లిక్ చేసిన వెంటనే చూడండి ఇక్కడ మనకి సెలెక్ట్ రీజన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో వీళ్ళు డెత్ అయ్యారా మైగ్రేట్ అయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో వీళ్ళు మైగ్రేట్ అయితే మైగ్రేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, డెత్ అయితే డెత్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ పర్సన్ డెత్ కాబట్టి సో నేను డెత్ అని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తున్నా. సో సబ్మిట్ చేసిన వెంటనే మనకి please confirm of the family డిజ్ అంటే మీరు కన్ఫర్మ్ చేసుకోండి ఈ పర్సన్ నిజంగా డెత్ అయ్యారా అని చెప్పేసి. అంటే మీరు చాలా జాగ్రత్త చేయండి, ఎందుకంటే aarogyasri card చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాత్రమే చేయండి. సో ఇక్కడ వీళ్ళు ఈ పర్సన్ డెత్ కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్గా ఎస్ అని క్లిక్ చేస్తున్నాను. ఎస్ అని క్లిక్ చేసిన వెంటనే సక్సెస్ఫుల్ సబ్మిటెడ్ అని చెప్పేసి రావడం అవుతుంది. ఈ విధంగా డెత్ అయిన వాళ్ళకి aarogyasri కార్డులు ఈ విధంగా సర్వే చేసుకోవచ్చు. ఇన్ కేసు మీకు అందుబాటులో లేని వాళ్ళు మైగ్రేట్ అయిన ఆప్షన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకి ఈ ఆప్షన్ తీసుకురావడం ఉంది. So seven point one point ఫైవ్లో ఇదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు. వీడియో అనేది లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒకే వీడియోలో మీకు తెలియజేశానండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thanks so much. జై హింద్.